గురువుగారు, ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉంటారు.
ఎస్
పెద్ద ఆయన బాగా వెలుగులోకి వస్తాడు, చిన్న ఆయన ఎప్పుడు కుంచిపోతాడు.
ఎస్ అవును.
ఇద్దరు అన్నదమ్ముల్లో ఒక్కరు మాత్రమే బాగుపడటం జరుగుతుంది, ఒకళ్ళు నష్టపోవటం జరుగుతుంది. మరి ఆ ఇంట్లో వాస్తున్నట్లయితే మరి ఇద్దరికీ మంచి జరగాలి కదా.
మంచి ప్రశ్న వేశారు. మీరేమంటారు అంటే, ఒక ఇంట్లోనే ఒక ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. దాంట్లో ఒక వ్యక్తి టాప్లోకి వెళ్ళిపోతాడు కదా, మిగతా వాళ్ళు టాప్లోకి ఎందుకు పోరు?
అవును
అది దరిదాపులో కూడా ఉండరు.
అవును
మరి అదే ఇంట్లో ఉంటున్నారు కదా అందరూ. అంటే vastu అనేది ఉంటే అందరి మీద ఉపయోగపడుతుంది కదా, సేమ్ ప్రభావం ఉంటుంది.
అవును.
అలాంటప్పుడు మరి ఒకరు ఎదగడము, ఒకరు పడిపోవడము, ఒకరు ఆ రేంజ్లో కూడా ఉండకపోవడము కారణం ఏంటి? మీ ప్ర మీలాంటి సందేహం అందరికి వస్తుందండి. vastu అని అంటే ఇంట్లో వాస్తుకుంటే అందరూ బాగుపడాలి, మిగతా వాళ్ళు ఎందుకు బాగుపడరు, మిగతా వాళ్ళు ఎందుకు సక్సెస్ కారు అనేది మీ క్వశ్చన్.
ఓకే ఓకే అవును.
సో దానికి సమాన సమాధానం ఏంటి అంటే, వాస్తులో ఈ టాపిక్స్ అన్నీ ఉన్నాయండి. ఎలా ఉంటుంది అంటే, ఇంటికి ఒక పెద్ద అబ్బాయి ఉన్నాడు అనుకోండి, పెద్ద అబ్బాయి సో సక్సెస్ అయ్యాడు అనుకుందాం. కారణం ఏమై ఉంటుంది అని అంటే, ఆ ఇంట్లో నైరుతి ప్లస్ ఈశాన్యం, అంటే ఈశాన్య భాగము నైరుతి భాగము ఇంటికి పెద్ద కుమారుడి మీద ప్రభావం చూపుతుంది.
ఓకే.
అది బాగుంటే తన సక్సెస్ ఎవరు ఆపలేరు, సక్సెస్ అవుతూనే ఉంటాడు.
ఓకే.
ఈశాన్యము నైరుతి బాగుంటే ఇంటి పెద్ద కుమారుడి మీద ప్రభావం చూపుతుంది. ఆ ఇంట్లో ఈశాన్యం నైరుతి బాగుంది అనుకోండి, Leader అయిపోతాడు, ప్రముఖ వ్యక్తి అయిపోతాడు.
Okay. Okay.
అదేవిధంగా ఆగ్నేయ ప్రభావము, ఆగ్నేయం బాగలేదు అనుకుందాం, డ్యామేజ్ అయింది అనుకుందాం, అది ఇంటికి రెండో అబ్బాయి మీద ప్రభావం చూపుతుంది.
Okay.
So తన సక్సెస్ రేట్ ఉండదు, ఆగిపోతుంది, సక్సెస్ ఆగిపోతుంది. ఆగ్నేయం బాగలేదు కదా, Success ఆగిపోతుంది.
Okay.
అదేవిధంగా మూడో అబ్బాయి కూడా వేశారు, మూడో అబ్బాయి మీద వాయు ప్రభావం ఉంటుంది.
Okay.
వాయువ్యంలో సెప్టీ ట్యాంక్ వచ్చింది అనుకుందాం, సో అది డ్యామేజ్ అయింది, ఉత్తర వాయువ్యం డ్యామేజ్ అయింది, అది మూడో అబ్బాయి మీద పడుతుంది. అంటే మీరు గమనించండి, ఇల్లు అదే ఇల్లు అంటే ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరి మీద ప్రభావం చూపుతుంది.
Okay. ఓకే.
ఒక ప్రాంతం ఈశాన్యము అనేది పెద్ద కుమారుడి మీద, ఆగ్నేయం అనేది రెండో అబ్బాయి మీద, వాయువ్యం అనేది మూడో అబ్బాయి మీద ప్రభావం చూపుతుంది. అంటే ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరి మీద ప్రభావం చూపుతుంది.
Okay.
అక్కడ ఈశాన్యం బాగుంది, సూపర్ సక్సెస్. సో దీనికి రివర్స్, కొన్ని ఇళ్లలో రెండో అబ్బాయి సక్సెస్ అవుతాడు, చాలా సక్సెస్. మొదటి అబ్బాయి సక్సెస్ కాడు, డ్యామేజ్ అవుతుంది, గొడవలు ఉంటాయి, కోర్టు కేసులు ఉంటాయి, సో మ్యాటర్ లైఫే డిస్టర్బ్ అవుతుంది. సో అతని ఎదుగుదల ఉండదు. ఎందుకంటే నేను వెళ్తున్నప్పుడు నేను ఫస్ట్ నాకు ఎవరి వివరాలు తీసుకోనండి, నేను ఇంట్లోకి వెళ్ళగానే చూస్తాను, చూసి మీ అబ్బాయి మ్యాటర్ లైఫ్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేస్తాను, సక్సెస్ రేట్ ఉండదని చెప్పేస్తాను.
Okay.
సార్ ఇగో మా అబ్బాయి ఇతనే సార్, మీరు అన్నట్టు అతని సక్సెస్ రేట్ లేదు, పెళ్ళి కాని వాళ్ళు కా పెళ్ళి అయ్యే అవకాశం లేకుండా కూడా చెప్తాను, పెళ్ళి కాదు అయితే డిస్టర్బెన్స్.
Okay.
అవునండి పెళ్ళి అయిందని కొందరు అంటారు, విడాకులు అయిందని కొందరు అంటారు, పెళ్ళి కాలేదని కొందరు చెప్తారు. అంటే అక్కడ ఆ వాతావరణం చూడగానే, ఆ ప్రాంతం చూడగానే అర్థమైపోతుంది. సో ఇంకో ప్రాంతం బాగుంది అనుకోండి, ఆగ్నేయం, ఈ ఆగ్నేయం బాగుందంటే మీ ఇంట్లో రెండో అబ్బాయి చాలా సక్సెస్ అంటే, అవునండి అమెరికాలో ఉన్నాడు, బాగా డబ్బు సంపాదిస్తున్నాడు, అతను చాలా హ్యాపీగా ఉన్నాడు, అతని వల్లే మాకు పేరు వచ్చింది, అతని వల్లే మాకు గౌరవం వచ్చింది. కారణం ఏంటి?
ఆగ్నేయం బాగుంది, ఆగ్నేయం బాగుంది, సూపర్ సక్సెస్.
Okay.
మరి కొందరి ఇళ్లల్లో చిన్న అబ్బాయి చాలా షార్ప్ ఉంటాడు, బాగా సక్సెస్ అవుతాడు. అంటే చిన్న అబ్బాయి మీదే చూపించేది ఏంటి అంటే వాయుం అన్నమాట. సో ఆ అబ్బాయి లీడర్ అవుతాడు, ఫేమ్ అవుతాడు. సో వాళ్ళ ఇంట్లో పై వాళ్ళందరూ వేస్ట్ అండి, ఈ అబ్బాయి ఒక్కడే బాగుపడ్డాడు, ఈ అబ్బాయి ఒక్కడే సక్సెస్. ఆ ఏరియా బాగుంది కదా, ఆ ఏరియా బాగుంది కాబట్టి అతడు సక్సెస్ అయ్యాడు.
ఓకే.
సో మీకు ఇంకో రకం చెప్తాను సార్, రెండో అబ్బాయి సక్సెస్ అయ్యాడు, ఓకే బాగానే ఉంది. కొన్ని సందర్భాల్లో ఓకే ఒక టైం వరకు సక్సెస్ అయిన తర్వాత పడిపోతాడు.
ఓకే.
కారణం ఏంటి అంటే అప్పటి వరకు ఆ ఇల్లు ఒకటే ఉంది ఆ ఏరియాలో, తర్వాత పక్క పంటి ఇల్లు నిర్మాణం స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
పరిసర vastu ప్రభావం అంటాం. ఆ ఎఫెక్ట్ తోటి వాళ్ళ ఆగ్నేయం డ్యామేజ్ అయింది అనుకోండి. సో తూర్పు ఆగ్నేయం దిక్కు రోడ్డు పడింది అనుకోండి, రోడ్డు తూర్పు ఆగ్నేయం హిట్ అయిపోతుంది.
Okay.
సో ఆగ్నేయం డ్యామేజ్ అవుతుంది. అప్పటి వరకు వెలువైన వ్యక్తి పడిపోతాడు.
Okay.
ఎందుకు పడిపోతాడంటే అక్కడ డ్యామేజ్ స్టార్ట్ అయిపోయింది కదా. సో ఇది అంటే నేనేమంటున్నానంటే ఒక్కొక్కరి ప్రభావం ఒకరి మీద చూపుతూ ఉంటుంది. ఇప్పుడు సోకాళ్ళు మన దగ్గర ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రులు కానివ్వండి, టాప్ లీడర్స్ అందరూ కూడా vastu ఫాలో అవుతారండి. వాళ్ళు Follow అవుతున్నారు కాబట్టి వాళ్ళ ప్లేస్మెంట్ ఆ విధంగా ఉంది.
Okay. Okay.
కొద్ది కాలం ఓడిపోయినా తర్వాత తిరిగి మళ్ళీ వస్తున్నారు, డెవలప్ అవుతున్నారు, లీడర్లుగా ఎదుగుతున్నారు అంటే vastu ప్రభావం ఉంది. అది వాళ్ళు గమనించారు. బయటికి చెప్పకపోయినా అందరికి కూడా vastu కన్సల్టెంట్స్ ఉన్నారు. అందరు కూడా వెళ్ళి, నేను నాకు కూడా చాలామంది లీడర్స్ ఉన్నారండి, క్లయింట్స్ అందరు కూడా వెళ్ళి చూస్తూ ఉంటాము, చెప్తూ ఉంటాం. సో మీరు అడిగిన దానికి ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరి మీద ప్రభావం చూపుతుంది. ఆ ఏరియా బాగుంటే ఆ ఆ ఏరియాకి సంబంధించిన వ్యక్తి డెవలప్ అవుతాడు.